ఎవరైతే ఈ ఏకాదశికి స్నానం చేసే నీటిలో ఇది వేసి స్నానాన్ని ఆచరిస్తారో వాళ్ళకి సంపూర్ణంగా లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం ప్రాప్తించి కోట్లు సంపాదిస్తారు. మరి రేపు స్నానం చేసే నీటిలో ఏది వేసుకుని స్నానం ఆచరించాలో తెలుసుకునే ముందు మనం స్వామివారికి సంబంధించిన ఒక చిన్న కథను తెలుసుకుందాం. పూర్వకాలములో గంధర్వలోకమున రత్నపురము అను ఒక సుమనోహరమైన ఒక నగరము కలదు. ఆ నగరములో మహా ఐశ్వర్యము కలిగిన పుండరీకుడు అను ఒక రాజుగారు ఉండెను. ఎంతో మంది గంధర్వులు, అప్సరసలు మరియు కిన్నెరులచే సేవింపబడుచు ఆ రాజు ఆనందముతో ఉండెడివాడు. ఆ సమయంలో లలితాదేవి అను అప్సర, లలితుడు అను గంధర్వుడు కామక్రీడలో ఉండెడివారు. కొద్ది సమయము కూడా వారు ఒకరినొకరు దర్శించకుండా నిలువలేరు. ఒకనాడు ఆ గంధర్వలోకములో రాజైన పుండరీకుడు చాలా మంది గంధర్వులతో నృత్య గీతములతో క్రీడించుచూ ఉండెను. కాని ఆ సమయమున లలితుడు తన భార్య సమీపములో లేని కారణంగా అతని కంఠస్వరము మరియు నృత్య తాళలయములకు భంగము కలిగినది. అది చూసి రాజు పుండరీకుడు మిక్కిలి కోపముతో తాళభంగమునకు కారణము ఏమి అని అడిగెను. లలితుడు రాజునకు ఎట్టి సమాధానము చెప్పక మిన్నకుండెను. కాని అక్కడ ఉన్న కర్కోటక అను నాగుడు లలితుని విషయం తెలుసుకుని రాజుగారికి ఇట్లు చెప్పసాగాను. మహారాజా, లలితుని భార్య అయిన లలితాదేవి దగ్గర లేని కారణంగా వీనికి తాళస్వర భంగము కలిగినది. ఈ మాటలు విన్న పుండరీకునికి, ఓ దురాచార, నీవు స్త్రీవసడువై సంగీత తాళ భంగము చేసినావు కనుక రాక్షస జన్మము పొందుదువు కాక కుళ్ళిపోయిన మాంసము నీ యొక్క ఆహారము అని మిక్కిలి కోపముతో శపించెను. భర్తకి రాజుగారిచ్చిన శాప విషయమును తెలుసుకున్న లలితాదేవి దుఃఖముతో లలితాదేవి లలితుడు ఇద్దరూ కలిసి శృంగి మహర్షి యొక్క ఆశ్రమునకు వెళ్ళిరి. మహర్షికి వారిరువురూ నమస్కరించగా, నీవు ఎచ్చటి నుంచి వచ్చుచున్నావు, నీ వివరాలు ఏమని అడుగగా అందులకు లలితాదేవి, నేను వీరధన్యుడు అనే గంధర్వుని కుమార్తెను, నా పేరు లలిత, నా భర్త ఆ పుండరీక మహారాజు యొక్క శాపం వలన రాక్షస జన్మము పొందాడు. అతన్ని నా వెంట తోడ్కొని వచ్చాను. దయతో వానికి మరలా గంధర్వ జన్మ ఎట్లు లభించగలదో తెలుపుము అని కోరెను. ఆమె కోరిన విధంగా వచ్చే చైత్రమాసము శుద్ధ ఏకాదశి అనగా కామద ఏకాదశి రోజు ఉపవాసముతో భగవన్నామ స్మరణతో నీ యొక్క భర్తకు ఈ వ్రత పుణ్యఫలమును దానము చేసిన రాక్షస జన్మము తొలుగును అని తెలిపెను. లలిత చాలా సంతోషించి భర్తకు పూర్వ యథారూపము కలిగించడానికి నిరాహారముతో భగవత్స్మరణ చేస్తూ రాత్రి జాగరంతో ఏకాదశి చేసి మరునాడు ద్వాదశిలో భగవత్ పూజ చేసి సాధువులకు, బ్రాహ్మణులకు, వైష్ణవులకు అన్నదానం చేసింది. ఆ విధంగా ఆమె వ్రతము చేసిన ఫలితమును పొందాక ఆ వ్రతము యొక్క దాన ఫలితమును లలితుడికి ఇచ్చెను. లలితుడు ఆ వ్రతము యొక్క దాన ఫలితమును పొంది తన పూర్వ గంధర్వ రూపమును పొంది వారి లోకమునకు వెళ్ళెను. అచ్చట వారిరువురు మహాసుఖముగా కాలము గడుపుచూ ఉండిరి. తొల్లి వైఖానసుడు అనే ఒక భక్తుడు ఉండేవాడు. అతడు శ్రీకృష్ణ భగవానుణ్ణి స్వయంగా చూడాలనే కోరికతో ఉండేవాడు. నిద్రాహారములు లేక అచంచల దీక్షతో కృష్ణ భగవానుణ్ణి గూర్చి ఎన్నో ఏండ్లు తపస్సు చేశాడు. శ్రీ మహావిష్ణువు అతనికి దర్శన భాగ్యం కలుగచేశాడు. ప్రత్యక్షమై, ఓ భక్త శ్రేష్ఠ, నీకు ఏ వరము కావాలో కోరుకో అని ప్రత్యక్షమై అడిగాడు. కన్నులు తెరచి వైఖానసుడు శ్రీమన్నారాయణుణ్ణి దివ్యదర్శనము చేసి స్వామి పాదములకు సాష్టాంగ దండ ప్రణాయములాచరించి, స్వామి కరుణాసాగర, నాకు వేరే కోరికలు ఏమీ లేవు. శ్రీకృష్ణావతారము నేత్రానందముగా చూచి తరించాలని ఉన్నది అని అడిగాడు. అందులకు శ్రీ మహావిష్ణువు, నాయన వైఖానస, నీవు ఇప్పుడు శ్రీకృష్ణ దర్శనం చేయాలని కోరుకుంటే వీలు పడదు. కాని ఇప్పుడు శేషాచలముపై కృష్ణుడే శ్రీనివాస రూపంలో ఒక పుట్టలో ఉన్నాడు. నీవు అతన్ని పూజించు అని చెప్పి శ్రీ మహావిష్ణువు అంతర్ధానమయ్యాడు. వైఖానసుడు అక్కడ నుండి శేషాచలానికి బయలుదేరాడు. మార్గములో అతనికి రంగదాసుడని ఒక భక్తుడు కలిశాడు. వైఖానసుడు తాను శేషాచలము మీదనున్న శ్రీనివాసుణ్ణి సేవించడానికి వెళ్తున్నానని చెప్పగా, రంగదాసు తాను కూడా శ్రీనివాసుణ్ణి సేవించడానికి వస్తాను అని చెప్పి వారిరువురూ కలిసి శేషాచలాన్ని అధిరోహించారు. వైఖానసుడు ఒక పుట్ట దగ్గరకు వెళ్ళి అక్కడ ఉన్న భగవానుణ్ణి పూజించాలని అనుకున్నాడు. పువ్వులు కావాల్సి వచ్చాయి. అప్పుడు వైఖానసుడు రంగదాసునితో, శ్రీనివాసుని పూజించడానికి పువ్వులు కావాలి కదా, అందుచే నీవు ఒక పూల తోటను పెంచవలసింది అని కోరాడు. రంగదాసు అలాగేనని పూల తోటకు నీరు చాలా ముఖ్యము కనుక నీటికై ఒక బావిని త్రవ్వించాడు. దాని పేరు పూల బావిగా అయ్యింది. ఆ బావిలోని నీటితో మొక్కలను పెంచి ఆ మొక్కలను పూలను ప్రతిదినము శ్రీనివాసుని పూజ కొరకై వైఖానసునకు ఇచ్చుచుండెను. ఒకనాడు ఒకానొక గంధర్వరాజు స్వామి పుష్కరిణిలో జలక్రీడలాడటానికి తన సతులతో కలిసి వచ్చాడు. అక్కడికి పువ్వుల కొరకై వచ్చిన రంగదాసు ఆ జలక్రీడలను చూసి చిత్త చాంచల్యము పొందినవాడై స్వామి పూజా సమయము కూడా మర్చిపోయాడు. గంధర్వులు వెళ్ళిన తరువాత రంగదాసు తన పని గ్రహించిన వాడై పువ్వులు తీసుకుని వైఖానసముని వద్దకు వచ్చాడు. వైఖానసముని ఏమిటి ఇంత ఆలస్యమయ్యింది అని గద్దించి అడిగాడు. ఉన్నదున్నట్లు చెప్పాడు రంగదాసు. పూజకు తాను చేసిన ఆలస్యానికి బాధపడుతూ క్షమించమని వేడుతూ రంగదాసు శ్రీనివాసుణ్ణి అనేక విధాల ప్రార్థించాడు. శ్రీనివాసుడు ప్రత్యక్షమై, ఓయి రంగదాస, చేసిన దానికి విచారింపకుము. నీవు నా యొక్క మాయామోహము వల్లనే గంధర్వుల జలక్రీడల్ని చూసి భ్రాంతిలో పడ్డావు. ఈ శరీరము విడిచి నారాయణపురము రాజైన సుధర్ముడికి కుమారుడివిగా పుట్టి తొండమానుడు అను నామధేయముతో రాజసుఖములన్నీ అనుభవింతువు కాక అని చెప్పాడు. ఆ రంగదాసే ఆకాశరాజునకు తమ్ముడైన తొండమానుడుగా పుట్టాడు. ఏకాదశికి సంబంధించిన ఇంకొక కథ కూడా ఉన్నది. పూర్వం మహారాజు సుకేతుడు భద్రావతి రాజ్యాన్ని పరిపాలించేవాడు. అతని భార్య చంపక మహారాణి అయిన గృహస్థు ధర్మాన్ని చక్కగా నిర్వహిస్తూ అతిథి అభ్యాగతులను గౌరవిస్తూ భర్తను పూజిస్తూ ఇంకా ఎన్నో పుణ్యకార్యాలు వ్రతాలు చేస్తూ ఉండేది. వారికి పుత్రులు లేకపోవడం జీవితంలో తీరని లోటుగా మారింది. వారు పుత్రకాంక్షతో ఎన్నో తీర్థాలను సేవిస్తూ ఒక పుణ్యతీర్థం వద్ద కొందరు మహర్షులు తపస్సు చేసుకుంటారనే వార్త తెలుసుకొని వారిని సేవించి తనకు పుత్రభిక్ష పెట్టమని ప్రార్థిస్తాడు. వారు మహారాజు వేదనను గ్రహించి మీకు పుత్ర సంతాన భాగ్యం తప్పక కలుగుతుందని దీవిస్తూ, నీవు నీ భార్యతో ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన ఎడల మీ కోరిక తప్పక నెరవేరుతుందని చెబుతారు. అప్పుడు ఆ వ్రత విధానాన్ని వారి ద్వారా తెలుసుకొని వారికి మనఃపూర్వకంగా ప్రణమిల్లి సెలవు తీసుకుంటాడు. వెంటనే నగరానికి చేరుకుని జరిగిన విషయాన్ని భార్య చంపకు చెప్తాడు. ఆమె సంతోషించి వారిద్దరూ భక్తి శ్రద్ధలతో శ్రీ లక్ష్మీనారాయణులను పార్వతీ పరమేశ్వరులను పూజించి మహర్షులు ఉపదేశించిన విధంగా ఏకాదశి వ్రతాన్ని చేస్తారు. అనంతరం కొద్ది కాలానికి కుమారుడు కలుగుతాడు. ఆ పిల్లవాడు పెద్దవాడైన తరువాత తల్లిదండ్రుల కోరిక ప్రకారం యువరాజు అవుతాడు. ఇక వీడియోలోకి వెళితే చిటికెడు పసుపు మరియు ఐదు తులసీ దళాలను వేసి ఓం లక్ష్మీనారాయణాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ స్నానాన్ని ఆచరించాలి. ఈ విధంగా చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహము మరియు స్వామివారి యొక్క అనుగ్రహం ప్రాప్తిస్తుంది.